రోజంతా ఏదో ఒక సమయంలో యూట్యూబ్ చూడకుండా ఉండని వారుండరంటే అతిశయోక్తి కాదు. ట్రైలరనో, టీజరనో, ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం, ఇన్ఫ్లుయెన్సర్ షార్ట్స్ కోసం, రివ్యూలకనో, ప్రముఖుల వ్యూస్కనో మనం నిత్యం యూట్యూబ్పై ఆధారపడుతుంటాం. అయితే అలా వస్తున్న కంటెంట్లో నిజమెంత? ఈ కంటెంట్లోని ఫొటోస్, వీడియోస్, క్లిప్స్, వాయిస్లు నిజంగా ఆ వీడియో అప్లోడర్లవేనా? ఇలాంటి క్వశ్చన్స్కు సమాధానం చెప్పేలా యూట్యూబ్ కొత్త నిబంధనలను తీసుకురాబోతోంది. ఏఐ పురోగమిస్తున్నందున అది తయారు చేసే కంటెంట్పై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆ కంటెంట్కు సంబంధించి వాస్తవాలు ఎంతన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఏఐ సృష్టిస్తున్న సమాచారాన్ని ఎలా నిర్ధారించాలో ఒకంత సవాల్గా మారుతోంది. ఫోటోలు, వీడియోలు, ఆడియో రికార్డింగ్ల రూపంలో ఏఐ మోడళ్ల ద్వారా వచ్చిన డేటాను స్పష్టంగా గుర్తించడంలో కేంద్రం సైతం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ సమస్యలకు పరిష్కారంగా యూట్యూబ్ కొత్త మార్గదర్శకాలను రూపొందిస్తున్నట్టు కొన్ని కథనాల ద్వారా తెలుస్తోంది. ఈ వార్తల సారాంశం ప్రకారం ఏఐతో రూపొందించిన వీడియోలకు సంబంధించి యూట్యూబ్ నియమాలను ప్రకటించనుంది. యూట్యూబ్లో ఏదైనా వీడియో అప్లోడ్ చేసే ముందు కొన్ని జనరేటివ్ ఏఐ క్లిప్లు వాస్తవికతకు దగ్గరగా ఉండే కృత్రిమంగా సృష్టించిన వీడియోలను జోడిస్తుంటాయి. వీక్షకులు దాన్ని ఇన్ఫ్లుయెన్సర్ల నిజమైన కంటెంట్ అని భ్రమపడే అవకాశం ఉంది. అలాంటి వారు ఇకపై తమ వీడియోలకు లేబులింగ్ ఇవ్వాలని యూట్యూబ్ కొత్త నియమాల్లో పేర్కొంది. వీడియో ఫుటేజ్లో మార్పులు చేస్తున్న వారు ఇతర పద్ధతుల్లో వాడుకుంటున్నారు. రియల్ వాయిస్ సమకూర్చి సింథటిక్ వర్షన్లను వినియోగిస్తున్న వారు తమ వీడియోలో లేబుళ్లను చేర్చాల్సి ఉంటుంది. వీడియోలోని కంటెంట్ మార్పులు, ఫుటేజ్ వివరాలు, సింథటిక్ అంశాలను పేర్కొంటూ విజువల్స్ రూపంలో లేదా వీడియో డిస్క్రిప్షన్ రూపంలో ఇవ్వాలి, లేదంటే వాయిస్ రూపంలో అయినా చెప్పాలి. ఈ నిబంధనలను పాటించడంలో విఫలమైతే యూట్యూబ్ చర్యలు తీసుకోబోతున్నట్టు తెలిసింది. ఈ నిబంధనలు mobile app, desktop, television interface వినియోగదారులందరికీ వర్తింపచేయనుంది. వార్తలు, ఎన్నికలు, ఫైనాన్స్, ఆరోగ్యం లాంటి సున్నితమైన అంశాలకు సంబంధించిన కంటెంట్తో మరింత అప్రమత్తంగా ఉండేందుకు యూట్యూబ్ చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం.